అండి అందరికీ welcome to Padma Prasad vlogs. తోటకూర పప్పు ఎంతమందికి ఇష్టం? మా ఇంట్లో అయితే పిల్లలు నార్మల్గా ఆకుకూరలు వండితే తినడానికి అస్సలు ఇష్టపడరు, కానీ ఇలా చేస్తే చాలా ఇష్టంగా తింటారు. ఒక కప్పు కందిపప్పుని నీట్గా కుక్కర్లో వేసి వాష్ చేసేసి, నేను ఏ కప్తో అయితే కందిపప్పు వేసానో అదే కప్తో కప్పుడు తోటకూరని కూడా కట్ చేసి వాష్ చేసి వేసాను. 4 పచ్చిమిర్చి ఘాట్లు పెట్టినవి. నేనైతే ఎగ్జాక్ట్గా పోసేస్తా అండి, కొలతలు ఏముండవు. పప్పు ఉడకడానికి సరిపడా వాటర్ పోసేసుకొని కనీసం 4-5 విజిల్స్ పెట్టుకుంటే పప్పు పర్ఫెక్ట్గా ఉడుకుతుంది. డాక్టర్లు మనకు చాలాసార్లు చెప్తారు కదా, ఆకుకూరలు తింటే చాలా మంచిది అని. మనం జనరల్గా తినడానికి ఇష్టపడం, కానీ వీక్లీలో 2 సార్లైనా ఆకుకూర పప్పు తింటే చాలా మంచిదండి. పప్పు చక్కగా ఉడికిపోయింది కదా, పప్పు పక్కన పెట్టేసేసి ఒక లోతైన గిన్నెని తీసుకొని నేనైతే వేరుశనగ నూనె వేసానండి తాలింపుకి. అదైతే మంచి టేస్ట్ ఇస్తుంది. ఆవాలు, జీలకర్ర, ఇంగువ, వెల్లుల్లి, ఎండుమిర్చి, 3 రెబ్బల కరివేపాకు ఇవన్నిటిని కూడా వేసి తాలింపుని గుమాయించేటట్టు మంచి సువాసన వచ్చేదాకా తాలింపుని వేయించుకోవాలి. చూడండి, చక్కగా తాలింపు వేగింది కదా. మనం ఉడకబెట్టుకున్న పప్పు తోటకూరని అలా డైరెక్ట్గా దీంట్లో వేసేసి మీ పులుపుకు తగ్గట్టు చింతపండు గుజ్జును కూడా యాడ్ చేసుకోండి. ఒకసారి గరిటె పెట్టి మొత్తాన్ని కలిపేసుకుంటే మన తోటకూర పప్పు ఆల్మోస్ట్ సగం రెడీ అయిపోద్దండి. ఇప్పుడు ఒకసారి కలిపి మీ పులుపులకు తగ్గట్టు వాటర్ని అడ్జస్ట్ చేసుకోండి. నేనైతే కనుక ఈ చిక్కదనం సరిపోతుంది, సో ఇంక నేను వాటర్ అడ్జస్ట్ చేయలేదు. పావు టీ స్పూన్ దాకా పసుపు, రుచికి సరిపడా ఉప్పు, అలాగే ఒక స్పూన్ దాకా పచ్చికారం వేసుకుంటున్నాను. పచ్చిమిరపకాయలు వేసాం కాబట్టి కారం మీరు చూసి వేసుకోండి. మొత్తాన్ని ఒకసారి కలిపేసేసి 2 అంటే 2 పొంగులు వస్తే చాలండి, మన కమ్మని పప్పు తోటకూర రెడీ. నార్మల్గా మనం పప్పు ఉడకపెట్టి తాలింపు వేసి దాంట్లో కలిపేస్తాం కదా, కానీ ఇలా తాలింపులో పప్పు ఉడకబెడితే చాలా బాగుంటుంది. నేను ఒకసారి ఒక ఫంక్షన్కి వెళ్ళినప్పుడు పప్పు చాలా బాగుంది అని ఆ వంట మేస్త్రిని అడిగితే నాకు ఈ రెసిపీ ఇలా చేస్తే చాలా బాగుంటుందని చెప్పారండి. అప్పటి నుండి అలాగే చేస్తున్నాను, నిజంగా చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. చూడండి, కమ్మని తోటకూర పప్పు అయితే రెడీ అయిపోయింది కదా. తోటకూర పప్పుకి కాంబినేషన్ మీరేం తినాలనుకుంటారు? నేనైతే కనుక అప్పడాలు అయితే నాకు భలే ఇష్టం అండి. కొంచెం కొత్తిమీర చల్లుకుంటే మన కమ్మని తోటకూర పప్పు రెడీ.